కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు ఆగ్రహంతో ఉన్నారని బీజేపీ రాజ్యసభ సభ్యుడు కె లక్ష్మణ్ అన్నారు. హైదరాబాద్లో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు వరి పంట బోనస్ హామీ అమలు చేయడం లేదన్నారు. బీఆర్ఎస్ మాదిరిగానే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాటల గారడీతో కాలయాపన చేస్తుందని ఆరోపించారు. ఎన్నికల కోడ్ను అడ్డుపెట్టుకుని గ్యారంటీల అమలు నుంచి తప్పించుకోవాలని చూస్తే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తగిన బుద్ధి చెబుతారన్నారు. 100 రోజుల్లో 2 లక్షల రూపాయల రుణమాఫీ, రైతు భరోసా 15,000 రూపాయలు, రైతు కూలీల ఖాతాలో 12,000 జమ చేస్తామన్న హామీ ఇచ్చిన ప్రభుత్వం విస్మరిస్తుందన్నారు. రైతు స్వరాజ్య వేదిక, కాంగ్రెస్ కిసాన్ సెల్ 60 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారని చెప్పారన్నారు. కానీ కాళేశ్వరం, మేడిగడ్డ, ధరణి, డ్రగ్స్ మాఫియా, విద్యుత్ కొనుగోలు, ఫోన్ ట్యాపింగ్ అవినీతిపై దర్యాప్తులో కూడా జాప్యం జరుగుతుందన్నారు.
రైతుల 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 లోపల అమలు చేస్తాము, మమ్మల్ని నమ్మండి, కనికరించండి, ఓట్లేయండి అని చెప్పి వారు కేవలము ఓట్ల కోసం మరొకసారి ప్రజలను మోసం చేయడానికి నిన్న వారు మాట్లాడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా 6 గ్యారంటీలు, 60 పైగా హామీలు అమలు చేస్తాం. 2 లక్షల రైతు రుణమాఫీ ఏకకాలంలో డిసెంబర్ 9 సోనియా గాంధీ గారి పుట్టినరోజు పురస్కరించుకొని మరి ఆ రోజు రైతుల రుణమాఫీ చేస్తాం, రైతు భరోసా 15,000 రూపాయలు అమలు చేస్తాం, రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇస్తామని, వడ్ల మీద బోనస్ 500 రూపాయలు ప్రకటిస్తామని చెప్పారు.